సార్, ముందు నాకు ఈ విషయం చెప్పండి. మీకు దీని గురించి ఎలా తెలిసింది? వివరంగా చెప్తారా?
నేను నిజంగా చాలా బాధపడేవాణ్ణి. ఇంకా నా యవ్వనం అయిపోయింది, నాలో శక్తి పోయిందనుకునేవాణ్ణి. తర్వాత నాకు ఈ ఔషధం గురించి తెలిసిందే. కానీ భయపడ్డాను నేను, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా లేకపోతే ఏంటని. కానీ ఒకసారి వాడాక తెలిసిందే, నాకు 20 ఏళ్లకు ముందు ఎలా ఉండేవాడిని అంత శక్తి వచ్చింది.
సార్, దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది మరియు సైడ్ ఎఫెక్ట్స్ కలగలేదు కదా?
లేదు లేదు, అసలు అలాంటిదేం లేదు. దీనివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు. నేను చెప్పేదేంటంటే దీన్ని ధైర్యంగా తీసుకోవచ్చు. దీనివల్ల జీవితంలో చాలా ఆనందాన్ని తిరిగి పొందవచ్చు. మన భారతదేశంలో పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి చాలా సిగ్గుపడుతూ ఉంటారు. అరే అలా ఉండకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీ సమస్య తీరుతుంది. తీసుకోండి, వాడండి, సంతోషంగా ఉండండి. అద్భుతమైన ఔషధం లివ్ మస్తాంగ్తో.
మ్యామ్, ఇప్పుడు మీరు చెప్పండి, ఇది తీసుకున్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్తో? ఇప్పటికీ మేము యవ్వనంలో ఉన్న అనుభూతిని పొందుతున్నాం.
నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. కోరిక, శక్తి రోజురోజుకి తగ్గిపోతూ మనలో నిరాశను పెంచుతూ ఉన్నాయి. ఈ వీడియో మీకోసమే తయారు చేయబడింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీలో కోల్పోయినటువంటి ఆ కోరికలు మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది, జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు. మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది రక్త ప్రసరణను సరిచేస్తుంది. ఇది సరిగ్గా ఎంత పనిచేయాలో చేస్తుంది. దానివల్ల మీ శరీరంలోని శక్తి మరియు స్టామినా పెరుగుతాయి. అవును, ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అది మాత్రలో ఎక్కువ ఉంది. అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. అవును, ఒక బాటిల్లో మీకు 30 క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది 700 mg capsule అవుతుంది. ఇది పురుషుల్లో ఉన్నటువంటి శక్తిని రెట్టింపు చేస్తుంది. చూసారా మిత్రులారా, ఇదే ఆ ఔషధం. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.